Welcome to Mallin Kitchen. ఈరోజు అయితే మనం ఉసిరికాయతో మనం పులిహోర చేసుకున్నామండి. ఈ పులిహోర అయితే చాలా చాలా టేస్టీగా చాలా సూపర్ బాగా ఉంటుందండి. మనం పిల్లలకి లంచ్ బాక్సులు కూడా వేయొచ్చండి. ఎందుకంటే మామూలు సీజన్లో మనకు ఫ్రూట్స్ అన్నీ దొరుకుతాయి. చలికాలంలోనే మనకు ఉసిరికాయలు దొరుకుతాయండి. ఈ ఉసిరికాయతో ఎంతో హెల్తీకరంగా ఉసిరికాయ అండి. పిల్లలకి ఇలా చేసి పెడితే బాగా తింటారు. మనమైనా డైలీ తినొచ్చండి. ఏదైనా మనం చేసుకోవచ్చు ఉసిరికాయతో. ఎంతో బాగా గ్యాస్కి దానికి దీనికి ఎంతో పనికొస్తుందండి ఉసిరికాయ. చాలా చాలా మంచిది హెల్త్కి. మీరు తప్పకుండా ఈ రెసిపీ నచ్చితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మా వీడియో చూడాలంటే మీరు నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. బాగా ఫస్ట్ మనం ఫ్రై పాన్ పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత చూడండి, ఒక పావు టీ స్పూన్ నేను ధనియాలు తీసుకున్నాను. అలాగే ఒక స్పూన్ నువ్వులు తీసుకున్నాను. ఈ రెండింటిని మనం కలిపి ఇందుట్లో వేసుకోవాలి. వేసుకొని కొద్దిగా దోరగా వేయించుకోవాలండి. చూడండి, ఇలా దోరగా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకొని మనం కొద్దిగా కచ్చపచ్చ దంచుకుందాం. చూడండి, నేనైతే ఉసిరికాయ తీసుకున్నానండి. 5 ఉసిరికాయలు తీసుకున్నాను నేను. తీసుకొని శుభ్రంగా కడిగి మనం లోపల పిక్క కూడా తీసుకోవాలండి. ఇలా ముక్కలు కట్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మనం మిక్సీ జార్ తీసుకోవాలి. తీసుకొని మనం ఇందిట్లో వేసేసుకుందాం. మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత అలాగే మనం ఇందుట్లోకి చూడండి పావు టీ స్పూన్ పసుపు వేసుకుంటున్నాను. అలాగే తగినంత సాల్ట్ వేసుకుంటున్నాను. వేసుకొని మనం మిక్సీ పట్టుకుందాం. చూడండి, మిక్సీ పట్టేసుకున్నాను. ఇలా పక్కన పెట్టుకోవాలి ఇది. ఇప్పుడు మనం కడాయి పెట్టుకోవాలి. అందుట్లో మనం ఆయిల్ వేసుకోవాలి. 2-3 స్పూన్లు వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం పావు టీ స్పూను ఆవాలు వేసుకోవాలి. అలాగే మనం ఒక స్పూను ఉద్దిబ్యాళ్ళు వేసుకోవాలి, మినపప్పు. అలాగే మనం ఒక స్పూను ఇందుట్లోకి పచ్చెనపప్పు వేసుకోవాలి. పల్లీలు వేసుకోవాలి. అలాగే ఇందుట్లో పచ్చిమిర్చి అండి, ఒక 8 పచ్చిమిర్చి నేను ఘాటు వేసుకొని వేసుకుంటున్నాను. అలాగే చూడండి, పావు టీ స్పూన్ తరిగిన సన్నగా అల్లం వేసుకుంటున్నాను ముక్కలు. అలాగే ఇందుట్లోకి జీడిపప్పు వేసుకోవాలి. అలాగే మనం కరివేపాకు వేసుకోవాలి శుభ్రంగా కడిగి. అలాగే 2 ఎండుమిర్చి కోసుకొని వేసుకోవాలి. చూడండి, పప్పు అంతా బాగా వేగింది. వేగిన తర్వాత మనం ఇప్పుడు ఏం చేయాలంటే, ఇందాక చేసుకున్నాం కదా ఉసిరికాయ, అది మిక్సీ పట్టుకున్నాం కదా, ఇందుట్లో వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనం ఒక 2 నిమిషాల పాటు మనం వేయించుకోవాలి, కొద్దిగా పచ్చివాసన పోయేదాకా. చూడండి, ఇందాక ఇప్పుడు మనం ఇలాగ వేగిపోయింది. ఇందాక మనం చేసుకున్నాం కదండి నువ్వుల పొడి, నువ్వులు ధనియాలు, అది కూడా ఇందుట్లో వేసుకోవాలి.
వేసుకొని మనం బాగా వేయించుకోవాలి కొద్దిగా ఒక నిమిషం. చూడండి, ఒక నిమిషం అయిపోయింది. ఇలాగ వేయించుకుందాం. వేయించుకున్నాం కదా. ఇప్పుడు మనం చూడండి, మనమైతే రైస్ అండి ఒక గిలాస్ అన్నం చేసుకున్నానండి. చేసుకొని నేను పెట్టుకున్నాను ఒక గిలాస్ అన్నం. ఈ అన్నాన్ని మనం ఇందుట్లో వేసుకోవాలి. వేసుకున్నానండి, బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు మనం చూడండి, ఇలా బాగా కలిపేసుకోవాలి. మొత్తం అంతా కలిపేదాకా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత మనం ఇందుట్లోకి కొద్దిగా కొత్తిమీర వేసేసుకోవాలి. వేసుకొని ఇది కూడా మనం బాగా కలుపుకోవాలండి. నేనైతే ఒక వారం నుంచి నేను ఏం రెసిపీ పెట్టలేదండి. ఎందుకంటే మా పాప డెలివరీ అయింది, హాస్పిటల్లో ఉన్న వల్ల నేను పెట్టలేకపోయానండి. మీరైతే నా ఛానల్ తప్పకుండా చూడండి, మీరు మర్చిపోకుండా చూస్తూ ఉండండి, లైక్ షేర్ చేస్తూ ఉండండి. అంతే అండి, బాగా కలిపేసుకున్నాను చూసారండి. అంతే, రెడీ అయిపోయిందండి ఆమ్లా ఉసిరికాయ పులిహోర అయితే రెడీ. ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి.